గ్రామదేవత లోకజనైనటువంటి శ్రీ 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 గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో 22వ తేదీ నుండి కూడా దసరా మహోత్సవాలు ఆరంభ కార్యక్రమానికి నాందిగా ఈ రోజున కరపత్రాలు ఆవిష్కరణ కార్యక్రమం కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వర్తించడం జరిగింది. 22వ తేదీ సోమవారం నుండి శ్రీ గంగానమ్మ అమ్మవారు దివ్య సన్నిధానంలో నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి కమిటీ వారి ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ ఏర్పాట్లలో భాగంగా 22వ తేదీ శ్రీ గంగానమ్మ అమ్మవారు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి బాలా త్రిపుర సుందరి దేవిగాను, 23వ తేదీ మంగళవారం విధియ గాయత్రీదేవిగాను, 24వ తేదీ బుధవారం తదియ అన్నపూర్ణాదేవిగాను, 25వ తేదీ గురువారం చవితి కాత్యాయని దేవిగాను, అలాగే 26వ తేదీ శుక్రవారం తత్కాలక పంచమి మహాలక్ష్మీదేవిగాను, 27వ తేదీ శనివారం రోజున పంచమి లలితా త్రిపుర సుందరదేవిగాను, 28వ తేదీ ఆదివారం రోజున షష్ఠి మహాచండికాదేవిగాను, అలాగే 29వ తేదీ సోమవారం సప్తమి మూలా నక్షత్రం సరస్వతీదేవిగాను, 30వ తేదీ మంగళవారం రోజున దుర్గాష్టమి అమ్మవారు దుర్గాదేవిగాను, 1వ తేదీ బుధవారం మహర్నవమి అమ్మవారు ఉదయం మహిషాసురమర్దినిగా, సాయంత్రం మహాకాళికాదేవిగాను, అలాగే 2వ తేదీ గురువారం రోజున విజయదశమి అమ్మవారు రాజరాజేశ్వరి స్వరూపంలో అమ్మవారు విజయదశమి విజయోత్సవాలలో అత్యంత వైభవపేతంగా ఈ నవరాత్రి మహోత్సవాలు నిర్వహణ కార్యక్రమం అమ్మవారి యొక్క దివ్యాశీస్సులతో నిర్వహించుకోవడం జరుగుతోంది. అలాగే ఈ సంవత్సరం తిథులు తగులు మిగులు రావడం చేత 11 రోజులు ఈ సంవత్సరం జరుగుతోంది. అందులో ఈ సంవత్సరం ప్రత్యేకంగా కాత్యాయనీదేవి అలంకారంతో అమ్మవారు, అలాగే చండికాదేవి అలంకారంతో అమ్మవారు, ఈ రెండవ అవతారంతో అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తారు. అలాగే ప్రతిరోజు కూడా శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో అమ్మవారి అవతార పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రథమంగా 22వ తేదీ శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో తెల్లవారుజామున 4 గంటల 35 నిమిషములకు కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే ఉదయం 8 గంటలకి శ్రీ గంగానమ్మ అమ్మవారు 22వ తేదీ సోమవారం రోజున ప్రారంభానికి నాందిగా అమ్మవారి ఉత్సవమూర్తి మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతోటి, అలాగే 108 మంది మహిళలు అమ్మవారికి శోభాయాత్రగా కలసలు ధరించి శిరస్సు అమ్మవారి యొక్క ఈ శోభాయాత్ర కార్యక్రమం 22వ తేదీ సోమవారం రోజున నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం జరుగుతున్నాయని తెలియటం కోసం అమ్మవారు పురవీధుల్లో విహరించిన తర్వాత పందిట్లో, ఆ చలువ పందిట్లో వేంచేపు చేసి అమ్మవారికి సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా శ్రీ గంగానమ్మ అమ్మవారు ఈ నవరాత్రి మహోత్సవాలలో ఉదయం ఏ అవతారంతో అయితే అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తున్నారో అవతార మూర్తికి సాయంత్రం 6 గంటలకి శాంతి హోమ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏ అవతారంలో అమ్మవారికి ఆరాధన ఉదయం చేశారో సాయంత్రం అమ్మవారికి అగ్నిముఖంగా అమ్మవారికి అవిసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, విశేష సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి 24వ తేదీ సంవత్సరం పుష్పయాగ కార్యక్రమం అని తిరుచానూరులో అమ్మవారికి ఏ విధంగా అయితే జరుపుతూ ఉంటారో అలాంటి పుష్పయాగాన్ని కార్యక్రమం వేద పండితుల ఆధ్వర్యంలో 24వ తేదీ అమ్మవారు ఆ రోజుని అన్నపూర్ణాదేవిగా ఉంటారు కనుక అమ్మవారికి వివిధ రకాలైనటువంటి పుష్పాలతోటి ఉదయం 8 గంటల నుండి సాయంత్రం వరకు కూడా విశేష పుష్పాల కైంకర్యం జరుగుతుంది. ఆ తదుపరి అమ్మవారికి 108 తామర పుష్పాలతోటి అమ్మవారికి హోమ కార్యక్రమం జరుగుతుంది. దీని పుష్పయాగ కార్యక్రమం అంటారు. ఏవైనా లోపాలోప ప్రాయశ్చిత్తం కోసం ఆ పుష్పయాగం కూడా 2 సంవత్సరాలకు ఒకసారి మన సన్నిధానంలో, అమ్మవారి సన్నిధానంలో జరుపుకోవడం జరుగుతోంది. అలాగే 25వ తేదీ గురువారం రోజున సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం రాత్రి 7 గంటలకి ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 26వ తేదీ శుక్రవారం రోజున, శుక్రవారం అమ్మవారు మహాలక్ష్మీ దేవితో కొలువు తీరు ఉంటారు కనుక లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ శ్రీచక్రానికి సహస్ర కుంకుమార్చన కార్యక్రమం మహిళలందరి చేత కూడా చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో టికెట్ తీసుకోదలిచిన వారందరూ కూడా ఆలయం వద్ద కౌంటర్లో ఈ టికెట్ తీసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మనుడితోటి అమ్మవారికి ఆరాధనా కార్యక్రమం అమ్మ జరిపించుకుంటోంది కనుక ఈ సంవత్సరం అమ్మవారి యొక్క అనుజ్ఞతోటి కమిటీ వారి ఆధ్వర్యంలో కనక పుష్యరాగములతోటి అమ్మవారికి అర్చనా కైంకర్యం ఉంటుంది. ఇది నవరాత్రులు ప్రత్యేకమైనటువంటి పూజ, చాలా పెద్ద పూజా కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో ఈ కనక పుష్యరాగ పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు కమిటీ వారిని సంప్రదించి ముందుగానే ఈ టిక్కెట్లు తీసుకోవాలి. ఇవి తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పూజలో చేయించుకునే వాళ్ళందరూ కూడా కమిటీ వారిని సంప్రదించి ఈ కనక పుష్యరాగాలతో అమ్మవారికి ఆరాధన చేయటం వలన మనకు ఉండేటువంటి సకల సౌఖ్యాలు కలిగి మన గృహం యందు వృత్తి, వ్యాపార, వ్యవసాయ, పిల్లల విద్యా వృద్ధులన్నీ కూడా జరుగుతాయి కనుక మీరందరూ కూడా ఈ కనక పుష్యరాగ కార్యక్రమంలో, పూజా కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే 29వ తేదీ సోమవారం రోజున మూలా నక్షత్రం అయింది కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క మూలా నక్షత్రం రోజున సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మీ పిల్లలందరినీ కూడా భక్తి ప్రపత్తులతోటి ఈ సరస్వతి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా ఈ 11 రోజులు జరిగేటువంటి ఈ పూజా కార్యక్రమాల్లో మీరు మన ప్రజలే కాక, మన గ్రామమే కాక పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారి యొక్క అవతారాల్ని దర్శించుకున్నట్లయితే వారికి అందరికీ కూడా నవరాత్రి వ్రతఫలం మనందరికీ కూడా అమ్మవారు ప్రాప్తం కలుగుతుంది కాబట్టి, అమ్మవారు అనుగ్రహిస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ నవరాత్రి మహోత్సవాల్లో జరిగేటువంటి విశేష పూజా కైంకర్యాల కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. అలాగే 3వ తేదీ శుక్రవారం రోజున శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో, అంటే విజయదశమి మరుసటి రోజు శుక్రవారం రోజున కనుక అమ్మవారికి చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 4వ తేదీ శనివారం రోజున శ్రీ గంగానమ్మ అమ్మవారు ఉత్సవాలన్నీ కూడా పూర్తి చేసుకుని పురవీధుల్లో అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం కొరకే బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు కార్యక్రమం 4వ తేదీ శుక్రవారం రోజు, శనివారం రోజున ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే 5వ తేదీ శ్రీ గంగానమ్మ అమ్మవారి సన్నిధిలో విశేషంగా ఈ 9 రోజులు కూడా నివేదన చేసినటువంటి లడ్డూ వేలంపాట కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి 5వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకి మహా అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే 9వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి శ్రీ గంగానమ్మ అమ్మవారికి సంవత్సరం పొడుగునా వచ్చినటువంటి చీరలు, అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ధరింపు చేసినటువంటి చీరల్ని కూడా వేలంపాట కార్యక్రమం 9వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి నిర్వహించడం జరుగుతుంది. అక్టోబర్ 9వ తేదీన ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ నవరాత్రి మహోత్సవాలలో జరిగేటువంటి కార్యక్రమంలో కమిటీ వారికి చేయూతనిచ్చి మనందరూ కూడా మన గ్రామ దేవత, మన గ్రామాన్ని ఎల్లవేళలా కాపాడి రక్షించినటువంటి తల్లి కాబట్టి మనందరూ కూడా ఇతోధికంగా ఇంటికి ఒక పుష్పం అయితే ఈశ్వరుడికి ఒక మాలన్నట్లుగా అందరు భక్తులందరూ సహాయ సహకారాలతోటి ఈ నవరాత్రి మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా అమ్మవారు జరిపించుకుంటోంది. కావున ప్రతి ఒక్కరూ కూడా అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఓం శ్రీమాత్రే నమః.
జై గంగానమ్మ.
జై జై గంగానమ్మ. పూజ కోసం ఏమన్నా చెప్పండి.